Hi friends, good morning. Actually మా డాడీ ఇండియా వచ్చినప్పుడు మాకు కూడా ఎట్లా రెస్టారెంట్ ఉంది కదా, అయితే ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్ ట్రై చేయి డాడీ, ఒక్కసారి తిని చూడు తిని చూడు తిని చూడు అని చాలాసార్లు ట్రై చేసినాడు. అసలు తిన్నా తినలేడు. అయితే ఎందుకు తింటలేడు అని ఏమైంది అని అడగలే, కానీ తినలేడు, తినడు. ఎంత ట్రై చేసినా ఏం చేసినా కూడా తినలే. అయితే నాకేమనిపించిందంటే బాగా హెల్త్ కాన్షియస్ ఉంది మా డాడీకి, అందుకే తినడు, ఆయిల్ ఫుడ్ తినడు అని నేను అనుకున్నా. తినడు అట్లనే, అది కూడా కరెక్టే. బట్ నాకు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయినాక అయితే ఏమైందంటే, అయితే ఇక్కడ నేను హోటల్లో తింటున్నా కదా, ఆ విషయం తర్వాత చెప్తా. చలి మా డాడీ ఫస్ట్ వేరే లొకేషన్, మేము కూడా నేను కూడా ఫస్ట్ అక్కడే ఉంటాయి కదా, సున్నా బీచ్లో లులులో చేసినప్పుడు అక్కడనే ఉండే. తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసారు అన్నట్టు. ఇక్కడికి షిఫ్ట్ అయినాక ఇక్కడ రూమ్లో అంత మంచి లేదన్నట్టు. ఇక అంటే ఇక బ్యాచిలర్స్ రూమ్ ఎట్లుంటుంది, సో దానికి బాగా నచ్చలేదు అది. ఈ బొద్దింకలు అవి ఇవి ఉండేసరికి తినబుద్ధి అవ్వలే. ఇక కొన్ని రోజులు హోటల్లో తిందామని తిన్నాడు. సో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయినాక నాకు అర్థమైంది ఎందుకు తింటలేడు. అంతకుముందు కూడా ఒకసారి నా వెళ్ళే 4 రోజుల ముందు సిలిండర్ అయిపోయింది. సిలిండర్ అయిపోతే బుక్ చేయాలని ట్రై చేసి బుక్ చేస్తుండు. ఎందుకు అవసరమా, నువ్వు ఎట్లా పోతావు కదా 4 రోజులు, 4 రోజులల్లో ఎట్లా హోటల్ తింటే అయిపోద్ది కదా అని నేను అన్నా. హోటల్లో తిను నా వల్ల కాదు, నేను చేసుకుని తింటా, అది పోయినా పర్లేదు పైసలు కానీ అన్నాడు. అయ్యి ఎందుకు ఇట్లా చేస్తాడు అసలు నాకు అర్థం కాదు అనుకున్నా. నాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయినాక నాకు అదే ఉంది. నేను ఫస్ట్లో వాడు అడిగినాడు, వండుకుంటావా లేకపోతే హోటల్లో తింటావా? ఏమో కూడా అనుకుంటాడు నీ హోటల్లో తింటా. స్టార్టింగ్లో మంచిగా అనిపించింది, ఇప్పుడు ఎంత ఇరిటేషన్ వస్తుందంటే ఇంకోసారి ఎప్పుడన్నా హోటల్లో తిందా అంటే నేను చచ్చినా తినా అన్నట్టు అయిపోయింది. నిజం, హోటల్ తిందామంటే నాకు విరక్తి వస్తుంది నాకు. ఎంతెంత ఫాస్ట్గా డాడీ వస్తే అయిపోతుంది, మంచిగా చేసి పెడతాడు అన్నట్టుంది. కానీ అద్దరా నాయన ఈ హోటల్లో తిండి విరక్తి వచ్చింది నిజంగా. జీవితంలో మళ్ళీ తినుడు కూడా తిని, ఇండియాలో కాదు ఎక్కడ కూడా తిని హోటల్లో తిండి.
నిజం. మనకేమనిపిస్తుంది అంటే స్టార్టింగ్లో కొంచెం టేస్ట్ కొత్తగా ఉంది కదా, మంచిగా ఉంటుందిలే అనిపిస్తుంది. కానీ తిని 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 అక్కడ ఉన్న ఫుడ్కి ఆ ఆయిల్కి, టు బీ హానెస్ట్ చెప్తున్నా, ఎవడు అంత క్లీన్ అండ్ నీట్ ఎవడు చేయడు. అదే అంటే హోటల్ ఫీల్డ్ అట్లా ఉంటుంది. దాన్ని పట్టుకుని మనం కామెంటింగ్ చేయడం అంటే పర్ఫెక్షన్ కావాలి, నాకు పర్ఫెక్ట్గా ఉండాలి, మనం నీట్గా వేయాలి, మనం మాలకి వేయాలంటే నడవదు ఎక్కడైనా కూడా. మాలకి అయితే ఎవడు కూడా పైకి రాడు. సో అందుకే అంటే చెప్పినా కదా, అంతా చాలా పర్ఫెక్ట్గా నీట్గా క్లీన్గా అంతా ఇంట్లో ఎట్లా ఇష్టం అట్లా చేసినా కూడా ఇది మంచిగా లేదు, ఇది తక్కువ రేటు, ఇది ఎంత రేటా అంత రేటా అని ఆ సోది పెడతారు. అదే ఈ అడ్డమైన తిడ్డమైనది ఏదో ఒకటి అది ప్లేట్ ఉందా చూడన్నా, దాన్ని తిన్నాడా తిరిగి కలస్ తుడిచిపెట్టి దాంట్లో వేసి ఇచ్చినామంటే 5 రూపాయలు 10 రూపాయలు అని చెప్పినామంటే లొట్టలు వేసుకుంటూ తింటారు. సో ఎవరికైనా నీట్నెస్ ఇంపార్టెంట్, ఎవడు చూసుకోడు. టు బీ హానెస్ట్ చెప్తున్నా, నేను చూస్తున్నా కదా, ఎవరో ఉంటారు కొందరు, వాళ్ళకు నీట్నెస్ చూసి నీట్నెస్ కోసం వచ్చి తింటోళ్ళు కూడా ఉన్నారు. ఓన్లీ ఫుడ్ టేస్ట్ తర్వాత ఫస్ట్ నీట్నెస్ని చూసి వచ్చి తింటోళ్ళు. మనకు ఫుడ్ అనేది పెద్ద రేంజ్లో ఎక్స్పెక్టేషన్లు ఇవ్వకపోయినా ఓకే అనేటట్టు ఉన్నా కూడా వచ్చి తింటారు. ఎందుకంటే వాళ్ళకి ఆంబియన్స్ నచ్చుతుంది. ఓకే నీట్నెస్ ఉంది, ఆంబియన్స్ మంచిగా ఉంది, క్లీన్గా ఉంది అన్నీ తింటారు. సో అది మ్యాటర్. సో అందుకే అంటే ఆడు ఎందుకు తినడు, ఎందుకు తింటలేడు అని నేను అనుకున్నా. ఇక సరే నేను అడగలే అంత ఫోర్స్ఫుల్ కూడా ఎప్పుడు ఏ రోజు కూడా అడగలేదు, నువ్వు ఎందుకు తినవు డాడీ, ఏమైంది మళ్ళీ ఏమైంది అన్న అనుకో. నాకు ఇప్పుడు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయినాక అర్థమైంది, నాకు నిన్న అర్థమైంది, నాకు అది గుర్తుకొచ్చింది. అరే ఫాస్ట్ ఫుడ్ అంటే ఎట్లా గుర్తొచ్చిందంటే, నిన్న మాది రెస్టారెంట్ది బోర్డుది పెట్టిస్తారు అన్న సైన్ బోర్డు, రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుంది కదా, అయింది. సో అక్కడ అందుకే కట్టించడానికి బోర్డు పెట్టినప్పుడు చూసినప్పుడు అప్పుడు గుర్తుకొచ్చింది నాకు, డాడీ తినడు ఇంతవరకు తినలేడు కదా అని. తిన్నాడు, ఎప్పుడో టేస్ట్ చేసి ఉంటాడు, కానీ అంత ఇంట్రెస్ట్గా తిన్నదైతే కాదు. అంటే మాది మంచిగా ఉండదని కాదు, కానీ ఇప్పుడు నేనే ఉన్నా, ఇంకో 2 రోజుల తర్వాత, ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఇంటికి వెళ్ళాక తిందామని ట్రై చేసినా కూడా తినా. ఎందుకు అంటే అది ఇక విరక్తి వచ్చేసింది హోటల్లో తిండి అంటే. అంటే మాది అట్లా ఉంటుందని కాదు, కానీ తినడానికి ఇంట్రెస్ట్ రాదు ఇక అట్లా. ఓకే, ఈ వీడియో అయితే ఎక్కువైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.